నమస్కారం. రేపు గురువారం భలే అద్భుతమైన రోజు. రాత్రి పదిలోపు నీటిలో పసుపు కలిపి ఇలా చేస్తే మీ జాతకమే మారిపోతుంది. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోట్ల కుంభ వర్షం కురుస్తుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు మట్టిని ముట్టిన బంగారంలాగా మారుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. చాలా మంచి ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. సిద్ధశాస్త్రంలో ఈ పరిహారం గురించి చెప్పారు. పసుపును నీటిలో కలిపితే పసుపు రంగు నీళ్లు తయారవుతాయి. పసుపు చాలా మంచి పదార్థం, మంగళకరమైన పదార్థం. పసుపుతో పరిహారం చేస్తే మీకు తిరుగులేని ఫలితం వస్తుంది. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. పసుపును శుభ సూచకంగా చూస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్ళకు పసుపును రాస్తారు, ముఖానికి కూడా పసుపును దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాను దరి చేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికీ మన ఇళ్లలో పెద్దవారు ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలింది అంటే చాలు, వెంటనే అక్కడ పసుపు తీసుకువచ్చి అక్కడ అద్ది ఇస్తూ ఉంటారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాకుండా పసుపును నాభిపై అనగా బొడ్డుపై పూయటం వలన కూడా ఒక ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. బొడ్డుపై పసుపును ముద్ద పెట్టడం వలన మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. సంపద శ్రేయస్సు కలుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. బొడ్డు ప్రాంతంలో పసుపును ముద్దగా చేసి పెట్టడం వల్ల ఇంట్లో గొడవలు రావు, చెడు సంబంధాలు మంచిగా మారతాయి. పసుపును బొడ్డుపై పోయటం వలన వ్యాధులు కూడా దూరంగా ఉంటాయి. ఇలా పసుపు రాస్తే మీ అన్ని అవయవాలకు పోషకాలు చేరుతాయి. అంతేకాదు, ఆడపిల్లలు ఆ పిల్ల చేత పసుపును ఉండగలగా చుట్టి తినిపించే సాంప్రదాయం కూడా మనకు ఉన్నది. ఇలా సాంప్రదాయాల్లో పసుపును వినవేసుకొని పోయింది. ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి జరిగినా, పండగ వచ్చినా, పబ్బం వచ్చినా పసుపును తెచ్చి వినియోగిస్తాం. పసుపును అందుకే అందరూ పరమ పవిత్రంగా పదార్థంగా చూసుకుంటారు. ఇటువంటి అద్భుతమైన పసుపుతో గురువారం రోజు రాత్రి పది గంటల లోపు ఒక చిన్న పరిహారం చేస్తే మీ జాతకం మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్ల కుంభవర్షం కురుస్తుంది అని పండితులు చెప్తున్నారు. మరి గురువారం రోజు పసుపు నీటిలో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారో వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే చిన్న జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. జాతక దోషాలు ఉన్నాయని బాధపడుతూ ఉంటారో, జాతకం మారాలని ఎవరైతే కోరుకుంటూ ఉంటారో వారు గురువారం రోజు నీటిలో పసుపును కలిపి ఆ పసుపు నీటితో చిన్న పరిహారం చేస్తే చాలు, ఆ జాతక దోషాలన్నీ కూడా పోయి మీ జాతకం అద్భుతంగా మారిపోతుందని శబ్దశాస్త్రం చెప్తుంది. జాతకం కోసమే కాదు, ఆర్థిక కష్టాలు, నష్టాలు, ఆటంకాలు ఉన్నాయని బాధపడేవారు పిల్లలు మాట వినట్లేదు అని దిగులు పడేవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, ఇలా ఎవరైనా సరే కూడా ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. కానీ పగటిపూట ఈ పరిహారాన్ని చేయకూడదు. రాత్రి ఆరు గంటల నుండి పది గంటల మధ్యలో మాత్రమే చేయాలి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ముందు ఒక గ్లాసుడు నీళ్ళు నీళ్లు తీసుకొని స్వచ్ఛంగా ఉండే నీళ్లు తీసుకొని తర్వాత ఆ నీటిలో ఒక స్పూన్ పసుపును వేయండి. పసుపు కలిపితే పసుపు రంగులోనికి నీళ్లు మారుతాయి. పసుపు రంగు అనేది గురుడికి ఎంతో ఇష్టమైన రంగు. గురుడికి గురువారానికి సంబంధాన్ని ఉంది కాబట్టి గురువారం రోజు ఈ పరిహారం చేయాలని సిద్ధశాస్త్రం చెబుతోంది. ముందు ఇలా పసుపు రంగు నీటిని తీసుకొని మీ చుట్టూ చుట్టూ మీరే ఏడు సవ్య దిశల్లో ఏడు సార్లు అపసవ్య దిశలో దిష్టిని తీసినట్లు తిప్పుకోండి. కుదరకపోతే మీ ఇంట్లో వారిని ఎవరైనా సరే పిలిచి ఆ పసుపు నీటితో మీకు దిష్టి తీసినట్లుగా తిప్పమని చెప్పండి. అలా తిప్పిన తర్వాత ఈ పసుపు నీటిని ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనెను మూడు భక్ భక్తులను తీసుకొని అరటి చెట్టు దగ్గరకు వెళ్ళండి. మీ ఇంట్లో అరటి చెట్టు ఉంటే అక్కడ కానీ, లేకపోతే పొరుగింటి వారి ఇంట్లో అరటి చెట్టు ఉంటే అక్కడికి కానీ వెళ్ళి ముందు ఆ పసుపు నీటిని అరటి చెట్టు మొదట్లో పోసి, ఎలా పోసిన దాని మీద మట్టి ప్రమిదను పెట్టి మూడు ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత మీ కోరికను అరటి చెట్టుకు చెప్పుకోండి. అరటి చెట్టుని మీ ఇష్ట దైవం అనుకొని నాకున్న జాతక దోషాలు పోవాలి, ఆర్థిక సమస్యలు పోవాలి, మా కుటుంబం సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా మీ కోరికలు చెప్పుకోండి. తర్వాత ఇంటికి వచ్చి ఇక ఈ పనులు మీరు చేసుకోండి. ఇలా చిన్న పరిహారం ఐదు గురువారాలు చేయడం వల్ల ఖచ్చితంగా మీరు కోరిన కోరికలు నెరవేరుతుంది. కాబట్టి మీరు కూడా గురువారం పసుపు నీటితో ఈ పరిహారం చేసి మీరు కూడా శుభ ఫలితాలను పొందండి. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the channel. Comment the Jai Shriram.